కష్ట సుఖాలను మానవుడు సమ భావంతో స్వీకరించాలని, అలా చేసినపుడే అతడు జ్ఞానిగా రూపాంతరం చెందుతాడని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం తొంభై ఏడో వార్షిక జ్ఞాన మహాసభల్లో భాగంగా రెండవ రోజు సోమవారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందు గల నూతన ఆశ్రమ ప్రాంగణంలో జరిగిన సభలో ఆలీషా భక్తులకు అనుగ్రహ భాషణ చేశారు. మానవుడు తన జీవన ప్రయాణంలో ఎదురయ్యే కష్ట సుఖాలను సమన్వయ పరచుకుంటూ వాటిని ఏకత్వ భావనతో స్వీకరించాలని పేర్కొన్నారు. మానవునిలో మంచి చెడులను ప్రేరేపించేది మనసు అని అన్నారు. మనసులో భావాలను బట్టి మనిషి మనుగడ ఉంటుందని ఆలీషా తెలిపారు. మనసు ద్వారా మంచి, చెడు, గుణ గణాల శక్తి మానవుడిపై ప్రభావం చూపిస్తుందని వెల్లడించారు. మానవుడు రాక్షసత్వం వీడి ఈశ్వరత్వం వైపు పయనించాలంటే ఆధ్యాత్మిక తత్వాన్ని గ్రహించాలని పేర్కొన్నారు. ఆధ్యాత్మిక తత్వం, తాత్విక జ్ఞానంతో పొందే తాత్విక శక్తితో మనసును మంచి మార్గం వైపు మరల్చుకోవచ్చునని అన్నారు. అరిషడ్వర్గాలను స్థాయిపరచుకుంటే అది సాధ్యమవుతుందని తెలిపారు. పీఠం అందిస్తున్న త్రయీ సాధన అవలంబించడం ద్వారా మనసులో ఉద్భవించే చెడు భావనలు నియంత్రించబడతాయని వెల్లడించారు. మానవత్వమే మతం, మానవత్వమే ఈశ్వరత్వం అనే స్థాయికి ప్రతిఒక్కరూ చేరుకోవాలని తెలిపారు. అనంతరం పీఠం రూపొందించిన వివిధ కరపత్రాలను మరియు ఆధ్యాత్మిక గ్రంథాలను అతిథుల సమక్షంలో ఆలీషా సభలో ఆవిష్కరించారు. ముఖ్య అతిథి నిష్కామ ఫౌండేషన్ నిర్వాహకురాలు అరుణ వైరాగ్యం అనే అంశం గురించి సభలో ప్రసంగించారు. నిత్యము, అనిత్యములపై అవగాహన పెంచుకోవడమే వైరాగ్యమని అన్నారు. మానవుడు కోరికలు లేని స్థితికి చేరుకుంటే వైరాగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు ఏవివి సత్యనారాయణ మాట్లాడుతూ ఆనందం యొక్క రహస్యాలను సభికులకు తెలియజేశారు. మానవుడు తన జీవితంలో శాశ్వతానందం పొందాలంటే సద్గురువును ఆశ్రయించి జ్ఞాన సాధన చేయాలని పేర్కొన్నారు. పీఠం ఎనారి సభ్యులు పేరూరి విజయరామ సుబ్బారావు మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ప్రసంగించారు. నూతనంగా ఆవిష్కరించబడే ప్రతి అంశం మనిషి మంచి కోసమే అయినప్పటికీ కొంతమంది వ్యక్తులు చెడుకోసం కూడా ఉపయోగిస్తున్నారని, భవిష్యత్లో ఊహించని అద్భుతాలకు మూలమయ్యే ఈ కృత్రిమ మేధస్సును మానవుడు మంచిని పెంపొందించే ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకోవాలని తెలిపారు. సభలో పాల్గొనడానికి దేశ విదేశాల నుండి విచ్చేసిన సభ్యులకు ఆశ్రమం వద్ద ఉచిత భోజన మరియు బస్ సౌకర్యాలను, వృద్ధులకు, దివ్యాంగులకు వీల్ చైర్ సదుపాయాలు కల్పించారు. ఈ సందర్భంగా రెండు వందల పదహారు మంది నూతనంగా మంత్రోపదేశం పొందారు. ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, సెంట్రల్ కమిటీ సభ్యులు పింగళి ఆనంద్ కుమార్, ఎన్టీవి వర్మ, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
లక్ష్యంగా తీసుకుని మనం మన యొక్క ఆలోచనలు వక్రీకరించుకుని ఒకరినొకరు ఆ మానవత్వాన్ని మనం విభేదించుకుని ఒకరినొకరు.